V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అయ్యా ఆడే
కుర్రాడు బాగున్నాడు రా.
అబ్బా, మీ పెళ్ళాన్ని తీసుకెళ్ళింది వాడే.
వాడా?
ఆ
ఎరా, నా భార్యను లేపుకుపోవడానికి ఎంత ధైర్యం రా నీకు?
ఎరా, మా అమ్మగారిని ఎక్కడికి తీసుకుపోయారా?
ఎక్కడికి తీసుకుపోయావురా? చెప్పు, చెప్పరా,
ఎవరు ఎవరండి మీరు? ఎందుకు కొడతారు?
చెప్పరా, మాట్లాడవే,
ఏమండి?
అరే అక్కడేదో గొడవ జరుగుతున్నట్టుంది, చూద్దాం పదండ్రా.
సార్ సార్ ఆగండి.
చెప్పవేరా.
అసలు మీ ఆవిడెవరో ఎక్కడుంటుందో నాకేం తెలియదండి.
అంటే తెలిస్తే లేపుకుపోదామనేనా?
ఆ నా ఉద్దేశం అది కాదు. ఆ తీసుకెళ్ళిన వాడు నాలాగే ఇంకోడు ఏంటాడు.
ఓహో, మరి వీడేం చెప్పావేంట్రా?
అయ్యో బాబా, ఈడేనండి అమ్మగారిని తీసుకెళ్ళింది.
మరి నువ్వు అబద్ధం చెబుతావేంట్రా?
అబద్ధం కాదండి, నిజమండి. వాడు నేను కాదండి, వాడు ఇంకోడు.
అయ్యో, నా కళ్ళతో చూశానండి.
అయ్యో, ఇందుకోసం.
నువ్వు వంగేవేంట్రా? అందుకోసం కాదు, ఎందుకో వంగావు నువ్వు.
అయ్యో కాదు, ఇందుకోసం బాబు. ఆపండి. ఏమండి ఏమండి
రేయ్, వాడు వివేక్లా ఉన్నాడు కదా.
వివేక్ అయితే దెబ్బలు ఎందుకు తింటాడురా? వాడు కొట్టిన దెబ్బలకి నాకు ఇంకా తడారలేదురా.
చా ఊరుకా.
మాట్లాడవేరా, మాట్లాడు. ఆపేవేంట్రా? కొట్టు నువ్వు, కొట్టు.
అయ్యగారు, ఇతను ఆటోలేనండి మన అమ్మగారిని ఈ లేపుకెళ్ళింది.
మళ్ళీ వచ్చాడేంటి? ఏరా డబ్బులు లేదా? ఎంతైంది చెప్పు. అబ్బో,
అబ్బా, ఇతను ఆటోలేనండి అమ్మగారిని ఈ లేపుకెళ్ళింది. ఆ
నువ్వు చెప్పవయ్యా, నీ ఆటోలోనైనా వీడు నా పెళ్ళాన్ని లేపుకెళ్ళింది?
చెప్పవయ్యా. ఈ ఆటోలో నేను పెళ్ళాన్ని లేపుకెళ్ళానా?
చెప్పు. ఏ ఏంటి బెదిరిస్తున్నావు?
కాదు, అడుగుతున్నాను.
అయితే అడుగు.
చెప్పవయ్యా.
ఆ, సార్ వాడు కూడా వీడిలాగానే ఉన్నాడు సార్. ఇప్పుడే గుడి దగ్గర దింపొచ్చా సార్. వాడి పేరు వి- వివేక్ అంట సార్.
ఓహో
అమ్మగారిని తెగ పొగిడేస్తున్నాడు సార్.
ఓ
ఈ పాటికి రంగంలోకి దింపేసి ఉంటాడు సార్.
అయిపోయి ఉంటుందంటావా?
సార్, వాడు చిన్న కుర్రాడైనా వాడు మాట్లాడే మాటలకి ఎవడైనా పడిపోవాల్సిందే సార్.
అంటే నేను కూడా పడిపోతానా? అబ్బో అబ్బో ఓ
వాడు వీడో వీడు వాడో తేల్చేద్దాం పదండ్రా.
పదండి. ఇందాక నేను మీతో చెప్పాను కదా సార్, నా పేరు వినోద్ అండి, వాడి పేరు వివేక్ అట. ఆ వివేక్ గడి వల్లే నేను నా పెళ్ళం కూడా విడిపోయామండి.
అంటే నీ పెళ్ళాన్ని కూడా లేపుకెళ్ళాడా? అబ్బో, నువ్వేంట్రా తెగ ఉమ్మేస్తున్నావు?
గోల గోలాని.
నువ్వేంట్రా సంపుతా జాగ్రత్త. ఆటో ఎక్కాలిగా. ఓ ఆటో ఆటో ఉంది కదా, వస్తా. నువ్వు ఎక్కడికి రా? ఓ ఓ తప్పుకో దారి.
మధ్యలో మీరెవరండి?
చెప్తాంగా, తొందర ఎందుకు, రా.
పదండి సార్, చెప్తాం కదా.
ఏమిటో ఈ పెళ్ళాలు లేచిపోవటాలు ఏమిటో ఏమిటో. నాయను నాయను నువ్వు పోరా బాబు, నువ్వు పో పోనీ. అవును, ఏమీ చేస్తున్నాడంటావా?
సార్, నాకు టెన్షన్గానే ఉంది సార్.
నీకు టెన్షన్ ఎందుకురా నా పెళ్ళాం అయితే?
వాడు సార్, ఎవరి పెళ్ళమైతే ఏంటి సార్, టెన్షన్ టెన్షనేగా సార్.
అంతేలే, నువ్వు పోని పోని. అవును, వీడు వాడు ఒకేలా ఉన్నారు కదా, వాడిని ఎలా గుర్తుపడతాం?
సార్, నేను గుర్తుపడతాగా సార్, ఖచ్చితంగా.
ఆ ధైర్యం ఉందా నీకు? సరే పోని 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 పోని. అవును, దాన్ని ఎక్కడైనా దాచిపెట్టి ఉంటాడా, వెంటేసి తిప్పుతుంటాడా?
సార్, నాకేం తెలుస్తుంది సార్.
అంతే కదా, నీకేం తెలుస్తుంది?
చూద్దాం సార్.
సరే పోని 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 పోని. అవును డెఫినెట్ గా దొరుకుతుందంటావా?
సార్, దొరుకుతుంది సార్, గ్యారంటీగా దొరుకుతుంది.
అమ్మో అబ్బో, నీకు కూడా అంత కోపం వచ్చిందంట్రా? నాకు తప్పితే ప్రపంచంలో అందరికి బీపీ. స్టార్ట్ చేయి, వంచి కొట్టు. ఏదైనా జరగరాంది జరిగితే ఈ వయసులో నాకు పిల్లలు ఎవరిస్తారు? దానికి సెకండ్ హస్బెండ్ దొరుకుతాడు కానీ నాకు ఫస్ట్ హస్బెండ్. స్టార్ట్ చేయి. పోనీ పోనీ పోనీ, ఏ ఆడది కనిపించినా చూడు, పోనీ పోనీరా.
మీరు భలే తమాషాగా మాట్లాడతారండి. నేను మనస్ఫూర్తిగా నవ్వుకొని ఎంత కాలమైందో.
విశాలాక్షి గారు, శాంతికైనా మనశ్శాంతికైనా టిక్కెట్ ఖర్చు కూడా లేకుండా ఫ్రీగా దొరికే ప్లేసెస్ ఈ దేవాలయాలు. ఇక్కడ మనం ఎంచక్కా మనసు విప్పి మాట్లాడుకోవచ్చు. ఆహా, మన డైలాగ్స్కి వల్ల పడింది, మంచి ఉత్సాహంగా కూడా ఉంది. ఇక్కడే అడిగేస్తే పోలా, ఈ గుళ్ళోనే తాళి కట్టేస్తే ఓ పని అయిపోతుంది. ఆ ఇంకోటి, కాలం చాలా విలువైంది. మనసులో ఉన్న మాట ఎంత త్వరగా బయట పెడితే అంత మంచిది. మీ మనసులో ఉన్న ఆరాటం నేను I can understand, because నేను ఆడవాళ్ళ మనసు బాగా ఎరిగినవాడిని కాబట్టి.
ఏమంటున్నాడు?
విశాలాక్షి గారు, మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. బట్ విసు, నేను అర్థం చేసుకోగలను, కళ్యాణ యోగం ఇంత ఫాస్ట్గా వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కదా. <laughs> బట్ వన్ థింగ్, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు పెద్దవాళ్ళు. మీరేం కంగారు పడకండి, నేను ఇప్పుడు one minute no no one సెకండ్లో వస్తాను. ఓకే? ఏ ఇప్ప విసు ఇక్కడ <laughs> మీకు అండగా దండగా ఉండాలని రెండు దండలు తెచ్చా. తాళి కట్టాలి, కాస్త బెండ్ అవుతారా?
ఏరా ఏ బ్రాసి మొహం వెధవా, నిన్నేరా?
మీ
నేనేమో ఫ్యామిలీ గొడవల్లో సతమతమవుతూ ఉంటే ఏదో మంచివాడివని నీ మాటల్ని వింటూ నా బాధల్ని నేను మర్చిపోతూ ఉంటే అదే అలుసుగా తీసుకొని నాతోనే తెగ రెచ్చిపోయి నన్నే పెళ్లి చేసుకుంటానంటావా? కుక్కలు చించిన విస్తరి మొహం నువ్వును. నేనెవరో తెలుసారా నీకు?
మీరేమన్నా కరణమ్మలేశ్వరి కజిన్ సిస్టర్ అండి?
ఎంతో మంచి పేరున్న బృందావన శాస్త్రి గారి కుమార్తెను, పరమ నిష్ఠాగరిష్ఠులైన కేశవ శాస్త్రి గారి భార్యను.
ఓ my God, అంటే మీకు పెళ్ళైపోయిందా?
నా మెళ్ళో తాళిబొట్టు కనిపించట్లేదంట.
అదేదో మామూలు చేయను అనుకున్నానండి.
అనుకుంటావు అనుకుంటావు, ఎందుకు అనుకోవు? నీ సార్థం పెట్ట, నీ పిండాన్ని పిల్లలకు పెట్ట, నీ కంట్లో కారం కొట్ట, నీ కాళ్ళు విరగొట్టి పొయ్యిలో పెట్ట. నీలాంటి వాళ్ళు ఉండబట్టారా ఆడవాళ్ళు స్వేచ్ఛగా తిరగలేకపోతున్నారు.
ఈ అమ్మాయిని చూస్తుంటే బృందావన్ శాస్త్రి గారు అమ్మాయి విశాలాక్షిలా ఉందే. ఏమైందమ్మా అలా ఉన్నావు?
ఏమీ లేదండి, మా ఆయన గారితో గొడవ పడి ఆటోలో వస్తూ ఉంటే ఎవడో కుర్రకొంక ఏదో నాలుగు మాటలు చెప్తున్నాడు కదా అని సరదాగా వింటూ ఉంటే వాడు నన్నే పెళ్లి చేసుకుంటానన్నాడు.
ఎక్కడున్నాడా వెదవా? దొరికితే చితక బాధేద్దాం కదా. అవ్వ అవ్వ పెళ్లి చేసుకుంటానండమేంటి?
వాడంతు చూద్దాం, ఏమంటారు?
ఇంకా అనేదే ఉంది, దొరికితే ఎముకలు ఇరగ్గొట్టడమే.
రామ్మా వెళదాం.
ఏమంటారు? ఆ, పదండి.
ఏంటిది?
నడు నడు.
చెప్తాను చెప్తాను అంటే ఏం చెప్పరేంటి? చెప్పండి. హే, ఎవరు మీరు?
ఏమండి, నేను చెప్పానే ఓ అబ్బాయి గురించి, వాడే చూడండి, ఎవరో రౌడీలతో వచ్చాడు.
వస్తున్నాం కదా, వదలండి.
ఇదిగో వాడికి మన సత్తా ఏంటో చూపిద్దాం రండి.
ఆ వామ్మో, మనం గుళ్ళోకి వచ్చామా చూడటానికి వచ్చామా?
ఎరా, ఆడపిల్ల ఒంటరిగా కనిపిస్తే అల్లరి పెడతావా?
ప్రపంచం మొత్తం నన్ను కొట్టాలనుకుంటారే ఏంటి?
అమ్మో అమ్మో అమ్మో, ఇదిగో ఇదిగో విశాలాక్షి, ఏమిటే ఇది? ఎవడో భూమి కొంటే ఇంకెవడో రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు నీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా?
మీరేనా విశాలాక్షి భర్త?
అవునమ్మా, నేనే ఓన్ హస్బెండ్. నీ కాదని ఏమన్నా చెప్పిందా? అసలు ఏం జరిగింది? ఏదైనా జరిగిపోయిందా?
వాడెవడో గాని మీ ఆవిడ వెనకపడి పెళ్లి చేసుకుంటానని రౌడీలను తీసుకొచ్చి గొడవ చేశాడు. సగంలో పెద్ద గండం తప్పిపోయింది.
చూడండి, పెళ్ళాం కోరుకునేది నుదుట పొట్టు తాళిబొట్టే కాదు, నడుము కట్టు కూడా.
అర్థమైందా నాయనా?
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందమ్మా? అచ్చ తెలుగులో విడదీసి విడగొట్టి విడమర్చి డీటెయిల్డ్గా చెప్తాను. విశాలాక్షి, నాకు వీరావేశం వస్తుంది, పద వెళదాం.
మరి మీ సోమయాజి వ్రతం?
యహ, సోమయాజీ లేదు దోమయాజీ లేదు, నీకంత ఏడాది తిరిగేసరికల్లా డబుల్ పిల్లలకి జన్మనిస్తాను. దా దా దా. ఈ కేశవ శాస్త్రి అడుగు పెట్టిన దాకా అదో రకంగాని, అడుగు పెట్టిన తర్వాత అడుగు అడుగున ఆనందమే. పుటుక్కు జర జర డుబుక్కుమే. The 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 the.
గుడి దగ్గరలో అడవుంది కాబట్టి సరిపోయింది, లేకపోతే దొరికిపోయి. తాళి తాళే పోయింది, ఇంక దండెందుకు దండగా.
దొరా, ఓ దొరా,
ఓ, నీ మెళ్ళ పడిందా? సారీ.
మన మనువైపోనాది దొరా.
ఈ స్కీమ్ ఏదో బాగుందే. ఏ పిల్లైతే ఏంటి, మనకి పెళ్లి ముఖ్యం. ఆ అమ్మాయివా ముద్దు గుమ్మాయివా లేక అందాల అపరంజి బొమ్మాయివా, పాపాయివా కన్నె దీపానివా, సకల కళలు కలబోసిన రూపానివా, మిన్నున్న తారకలు మన్నుకే దిగివచ్చి రవికనులు కప్పేసి రవికలను విప్పేసి నిలవంకతో నేలపై నెలల తరబడి సరసులో సరసాలు ఆడగా ముడిపడి జనియించినట్టి అతిలోక సుందరీమణులలో ముందున్న మందార మాధురి, నిన్ను పొగడడానికే పదముంది పెదవుంది, నిన్ను కలవడానికే నడకుంది పడకుంది, మాలిని కన్నాను నీ కలను బాగుంది, లీలగా విన్నాను నీ పలుకు నచ్చింది, యోచించడం మాని యాచించుతున్నాను నీ మంచి చెడ్డల్ని నే పంచుకుంటాను, సంద్రాలు ఏడింటిని దాటి వస్తాను, లోకాలు మూడింటిని అధిగమిస్తాను, సయ్యన్న నీ సెగకై నేను వేచాను, పై పైన కాదు నిన్ను లోలోన దాచాను, ఆగమంటే ఇంకా నేనాగలేను, మూగకాలముతోటి నేవేగలేను, ఎట్టి కష్టం పైన నే తట్టుకుంటాను, ఒట్టుగా నీ చేయి నే పట్టుకుంటాను. మరి పట్టుకోమంటావా?
ఏటి దొరా ఏటేటో చెప్తున్నావు?
అమ్మో, మళ్ళీ అడుగుతుంది, నేను చెప్పలేను. సింపుల్ గా నువ్వు నాకు నచ్చావు, మనం పెళ్లి చేసుకుందామా?
అదేటి దొరా, నీ దండ నా మెళ్ళో పడ్డప్పుడే మనం అనువైనది.
పోనీ మళ్ళీ పెళ్లి చేసుకుందాం.
అట్టా కాదు, ముందు గూడెం వెళ్ళి మా అయ్యతో చెప్పి మనవకి సిద్ధం చేస్తాను. అట్టాగేనా? అదిగదిగో అదే మా గూడెం. వస్తానే.
సాయంకాలం నేను వచ్చేస్తాగా.
అబ్బా
ఒళ్ళు ఊనం అయిపోయింది, ఏం కొట్లు కొట్టారు.
అమ్మో, వీటమ్మా కడుపు మాడ, ఏం కొట్టుడు కొట్టాయి, తగలరాని చోట తగిలింది అనుకో. అమ్మో, తలుచుకుంటేనే బాధగా ఉందిరా.
సారీ బ్రదర్, నువ్వే వివేక్ అని పొరపాటు పడ్డాం.
ఊరుకోండి, మా ఆవిడే గుర్తుపట్టలేదు, ఇంక మీరేం గుర్తుపడతారు?
నువ్వు వివేకు అలో బ్రదర్స్ లాగా ఉన్నారు, ఎవరు మాత్రం ఏం చేస్తారు? జరిగిన దాన్ని మర్చిపోయి ఆ వివేకుని ఎలా పట్టుకోవాలో మెదడు పెట్టి ఆలోచించండి.
అబ్బా, అసలు ఈ పరుగులేంటో ఈ దెబ్బలేంటో, చచే గోల గోలని.
ఇక్కడేమో ట్రైబల్స్ గోల, అక్కడేమో దెబ్బల మోత, ఇక్కడేమో
ఇక్కడ ఏదో ట్రైబల్స్ పండగ జరుగుతున్నట్టుందిరా.
అవునవునరా, వాళ్ళ దగ్గర మంచి నాటుకోళ్లు దొరుకుతాయి, వాటిని మంచిగా తిని ఆడివంతా తిరిగి చచ్చిపోయిన వీరప్ప లెక్క తిరుగుదాం పదండ్రా.
ఏమండి ఏమండి, నాకు చికెన్ మటన్ లాంటి అలవాటు లేవండి.
అయ్యో రావయ్యా మగడా, నడు.
ముందు నువ్వు.
కసరవాద వయ్యోనా కయ్యానా వయ్యోనా వయ్యా బుర్రో బుర్రో బొంగుదేవరా కూన మనువు బుర్రో బుర్రో బొంగుదేవరా బొంగుదేవరా. కూన ఏడనే నువ్వు మనసు పడ్డ మగాడు.
వస్తాడయ్యా, అదిగో ఆడ నిలబడ్డాడే ఆ మహారాజే నన్ను మనవాడబోయేది. సావాసగాళ్లతో వచ్చినాడు.
బంబరం దొర, మా కూనకి నీ మీద మనసైనాది. బొంగుదేవరా అనగా నీతో మనువు చేయాలా?
నాతోనా?
ఏమంటావు దొర?
నేనేమంటాను, అయినా అసలు మీకు నా మీద ఆశపడ్డం ఏమిటి? నాకు అలాంటి ఉద్దేశాలేం లేవు.
ఏందే కూన, ఈ మహారాజు మొండికెత్తానాడు.
ఏటి దొరా బాస తప్పుతున్నావు? నా మెళ్ళో దండేసింది నువ్వేగా దొరా. అడవి మల్లంటివి, నాజూకు నడుమంటివి, రంబంటివి, మరసినావా దొరా?
ఆహా,
చూడు వినోద్, ఇది ఆ వివేక్ గడి పని అయి ఉంటుంది. వాడు తప్పకుండా ఇక్కడికి వస్తాడు, తప్పకుండా పట్టుకుందాం.
మనకు మంచి ఛాన్స్ దొరికింది. నువ్వు వాళ్ళ కోసేపు నటించు, వాడు వచ్చిన వెంటనే పట్టుకపోదాం.
ఈ లోపు జరగకూడదు ఏదైనా జరిగిపోతే?
నీకేం ప్రాబ్లం లేదు, మేము చూసుకుంటాం.
ఏహే, వెళ్ళు వెళ్ళు వినోద్, వెళ్ళు <laughs> నేనే నేనే.
వెళ్ళు వినోద్, వెళ్ళు.
ఏంది దొరా మీ గుసగుసలు? ఎంతకీ మా కూనను మనవాడతావా లేదా?
అలాగే ఆడేస్తాను.
చూడు దొర, మా గూడెం ఆచారం ప్రకారం మా కూనను మనవాడాలంటే బొంగు దొర అనగా పద్దెనిమిది కొరడా దెబ్బలు తినాలా. ఓ దొర ఇటురా.
ఏ ఇక్కడ వాస్తు బాలేదా?
ఓ సింగ, మన ఆచారం చూపించరా.
నేను కొట్టేసుకుంటా ఇలాగిచ్చే.
చూసుతివా కూన, ఆడిపై బొంగుదొర ఆనలేదు, అందుకే దెబ్బలు తట్టుకోలేక మూర్ఛపోయినాడు. నువ్వేమీ మర్యాద పెట్టుకోకే కోనా.
అయ్యా.
హాయ్. అరే మేరీ ప్యారీ జానీ రంభా, నువ్వు మనువుకి సిద్ధమైతే నేను సిద్ధమే. ఎవరిది ఈ బాడీ? మీ డాడీ? మీసం ఒరిజినలా? ఏం చొక్కా నచ్చిందా? ఏం బనీన్ కూడానా?
బొంగుదొరా బొంగుదేవరా, నా కూన కోరిక తీర్చినావా? ఎంత తప్పు జరిగిపోయినా అది దొరా.
ఓకే ఓకే,
బొంగుదేవరా క్షమించు క్షమించు. కస్రబాద గజ్జోనా అయ్యా ఓ అయ్యా.
తప్పేంటండి అసలు ఏమైందని?
రక్తం కారేటట్టు కొట్టినా ఒంటి మీద వాతర జాడేలే. నిజంగా నువ్వు ఆ బొంగుదేవర కూనమేదరా? ఆ బొంగుదొర సాక్షిగా నీకు కొట్టుడు లేదు దొరా, ఇక పెట్టుడే పెట్టుడు.
అంతే అంతే.
నా కూనని నీ చేతిలో పెట్టినా దొర ఇక మనమైనట్టే. ఏ సాంబా, ఏ సింగా, ఏ గంగా, ఏ మంగా, ఏ జంబు, ఏ మంగు, రండిరా రండి, మన గుడం ఆచారం దొరగారికి చూపుదాం రండిరా.
My dear మిసాల్ అంకుల్, మీ కోయాచారం ప్రకారం మా పెళ్ళి అయిపోయింది కదా, సో నేను రమ్మని తీసుకుని బయలుదేరతాను.
యాడికి పోతావు దొర?
అదే మా ఊరు తీసుకెళ్ళి రంభతో సంబరాలు చేసుకుంటాను.
జర సైసు దొర, ఆ నలుగురు ఎవరో నీకు ఎడకనా దొర?
మీ బాడీ గార్డ్సా? బాగున్నారు లేతగా.
మా కూన పెనిమిటిలు.
ఏంటి నీకు నలుగురు మొగుళ్ళా?
అవుదరా, మాది పాంచాళీ వంశం, ద్రౌపది మా కులదేవత. ఆ పొద్దు నుంచి ఈ పొద్దు దాకా దొరా అదే మా కులాసారంగా పాటిస్తూ ఉండాము.
ఆహా, బాగుంది, పాటించండి. అయితే మీది ద్రౌపది వంశం.
అవుదరా,
అది మీ కులాచారం. అలాగే మాకు ఓ కులాచారం ఉంది.
అదేందో?
అది అలా పైకి చూస్తూ ఉండండి.
ఇంకా
బొంగు దొరకోన సిరుతల్లె ఉరుకుతుండు, ఆడికి సావు లేదు. పదండ్రా పోదాం.
ఐదో వారం వచ్చి అప్పుడే రెండు రోజులు అవుతోంది. ఇంతవరకు వివేక్ అడ్రస్సే లేడు.
అనాథ విధవకి పిల్లనెవరిస్తారక్కాయ్? పిల్ల కాకి వెధవ ఛాలెంజ్ వాడును.
అలా అనకు కాళీ, అనాథైనా నీతి కలవాడు.
ఎలా చెప్పగలుగుతున్నారమ్మా?
ఆస్తికి ఆశపడేవాడే అయితే ఇన్ని రోజులుండడు.
చూడక్కాయ్, నువ్వు చెప్పేది నిజమైతే మిగిలిన ఐదు రోజుల్లో అమ్మాయిని పెళ్లి చేసుకుని తీసుకుని రావాలి. చూద్దాం మీ మాట ఎంతవరకు నిలుపుతాడో. వెయిట్ చేద్దాం.
వాణ్ణి చూస్తుంటే నాకు అనుమానంగా ఉందమ్మా. వాడొక పెద్ద చిత్తులు మారిన నక్కలా ఉన్నాడు.
ఎందుకొచ్చింది నీకు ఈ అనుమానం?
ఆఖరి నిమిషంలో ఏదో ఒక పిల్లని తీసుకొచ్చి డ్రామా ఆడి ఈ ఆస్తిని కాజేయడానికి తప్పకుండా వస్తాడు.
అతన్ని చూస్తుంటే నాకలా అనిపించడం లేదు శాంతి.
మీకు చెడ్డవాళ్లు కూడా మంచివాళ్లలానే కనిపిస్తారు. అది మీ మంచితనం.
ఎందుకు మనలో మనకి ఇంత డిస్కషను? ఐదు రోజులు వెయిట్ చేస్తే తెలుస్తుందిగా. ఈ లోపుగా వివేక్ రాలేదనుకోండి, నెక్స్ట్ ప్లాన్ ఏంటక్కాయ్?
ఏముంది, ఆస్తి మొత్తం ఏ అనాథాశ్రమానికో రాసిచ్చి కాశీకో రామేశ్వరానికో వెళ్ళి శేష జీవితాన్ని గడుపుతాను.
మరి మేము?
చూడు శాంతి, నువ్వు కాళీ నాతోనే ఉంటారు. నేను చనిపోయేంత వరకు నాతోనే ఉండాలి. ఉంటారు.
చాలా సంతోషం అమ్మా. మీ సేవ కంటే మాకేం కావాలి?
ఇంకేమీ ఆలోచించకండి, హ్యాపీగా రెస్ట్ తీసుకోండి. రండి.
పదండమ్మా.
రాకాయ్.
పావని, అమ్మాయి పావని, ఆగమ్మా. అమ్మాయి పావని, ఈ అబ్బాయి ఫోటో ఒకసారి చూడమ్మా.
నేను చూడను, నేను ఏ ఫోటో చూడను. నేను బావ తప్ప వేరెవరిని పెళ్లి చేసుకోను.
వాడు ఎప్పుడో చచ్చిపోయాడమ్మా.
అబద్ధం, నా మనసు చెప్తుంది బావ బతికే ఉన్నాడని. అమ్మ నాన్న కూడా చిన్నప్పుడే చెప్పారు బావని తప్ప వేరెవరిని పెళ్లి చేసుకోవద్దని.
అయ్యో, అది వాడు ఎప్పుడో బతికున్నప్పుడు చెప్పిన మాటే.
అదంతా నాకు తెలీదు.
అమ్మాయి పావని, దీని అమ్మ కడుపు బంగారం గాను ఈ వయసులో నన్ను ఎలా పరిగెత్తిస్తోంది. చిన్న వయసులో అన్న మాటలు ఇంకా గుర్తు పెట్టుకుని నా ప్రాణం తీస్తోంది. రాని, కడుపు కాలితే ఇంటికి రాకుండా పోతుందా?
ఛీ, నేను చస్తే గానీ ఈ పెళ్లి విషయం ఎత్తడం మానడు ముసలోడు.
అంటే ఈ పిల్లకి ఇంకా పెళ్లి కాలేదన్నమాట. హలో, ఇక్కడ కంగారు పడకండి, నేను మీలాంటి మనిషినే. I'm not a jungle man, I'm a gentleman. అవును, ఇందాక చచ్చిపోవాలంటున్నారు.
మీకెలా తెలుసు?
నాకన్నీ తెలుసు. ఇందాక మీ వెనకే ఉన్నా, అందుకే విన్నా.
మీరు చాలా తమాషాగా మాట్లాడుతున్నారే.
ఇంతకీ మీరు విషయం చెప్పలేదు.
మీరేమైనా దేవుడా నా సమస్యలు పరిష్కరించడానికి?
దేవుడు మీలాంటి వాళ్ళ కష్టాలు తీర్చడానికి నాలాంటి వాళ్ళని పంపిస్తూ ఉంటాడండి. మీరు విషయం చెప్పండి.
మీరెవరో తెలియకుండా నా సమస్యలు ఎలా చెప్తానండి?
ప్రాబ్లమ్స్ తీర్చడానికి పరిచయం ఎందుకండి?
మీరు ఎవరో ఏంటో తెలియకుండా నా సమస్యలు ఎందుకు చెప్తాను?
ఇప్పుడు నా కథ కొంచెం లెంత్ ఎక్కువ అండి, చెప్పడానికి టైం పడుతుంది. ముందు మీరే మ్యాటర్లోకి వచ్చేయండి.
మా తాతయ్య పెళ్లి చేసుకోమని ఒకటే నస పెడుతున్నాడండి.
అవును, వయసులో ఉన్నారు, అందంగా ఉన్నారు, పెళ్లి చేసుకోవాలి.
అది కాదండి, నా భావం తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోనండి.
మళ్ళీ బాబు ఫిట్టింగ్ ఏంట్రా బాబు, నాకు ఈ జీవితంలో పిల్ల దొరకదా? మీ భావనే చేసుకోండి, ఎవరన్నా కాదన్నారా?
మా బావ కనిపించట్లేదు, వెతకాలి.
ఓహో, ఇప్పుడు అంత మచ్చాన్ని తేడనుమా?
మచ్చానా?
అదే మీ బావని వెతకాలా?
అవునండి, మా బావ ఐదేళ్ల వయసు నుంచి కనిపించట్లేదు. మా తాతయ్య ఏమో చనిపోయాడంటున్నాడు. కానీ నా మనసు చెప్తోంది తను బతికే ఉన్నాడని.
అయితే ఆ బావ ఎవడో తెలియదన్నమాట. ఇదే మనకి మంచి అవకాశం. ఇంకా రెండు రోజులే టైం ఉంది. సాహసం సాయిరా డింభక, రాజకుమారి లభిస్తుందిరా, లభిస్తుంది.
హలో, ఏం ఆలోచిస్తున్నారండి?
ఇప్పుడు మీ బావ చిన్నప్పటి ఫోటో ఏదైనా ఉందా?
ఎందుకు?
ఎందుకేంటండి, ఇది కంప్యూటర్ యుగం. ఆ ఫోటోని కనుక కంప్యూటర్లో పెడితే మీ బావ ఇవాళ ఎలా ఉంటాడో ఖచ్చితంగా చెప్పచ్చు.
నిజంగా?
నిజమండి. మీరు ఆ పాత ఫోటో ఇవ్వండి, కొత్తగా ఎలా ఉంటాడో నేను చూపిస్తాను.
మా ఇంటి దగ్గర ఉంది ఫోటో, మీకు చూపిస్తాను రండి.
ఓకే ఓకే, పదండి పదండి. ఆ కంప్యూటర్లో చూపించబోయేది మన ఫోటోనే కదా.